నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధ గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
ఎలా ఉన్నారు సుధ గారు?
ఫైన్.
దశల గురించి ఎవరెవరికి ఏ ఏ దశలు అనేది వాళ్ళ వాళ్ళ నక్షత్రాలని బేస్ చేసుకుని ఆయా దశలు నడుస్తూ ఉంటాయి. అయితే దశలు యోగిస్తాయా యోగించవా అనేది చాలా సవివరంగా తెలియజేస్తూ ఉన్నారు.
అవును.
ఆల్రెడీ సూర్య మహర్దశ గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇక చంద్ర మహర్దశ పదేళ్ళు
హ్మ్. పదేళ్ళు.
బిగ్ డీలే టెన్ ఇయర్స్ అంటే.
అంటే లైఫ్‌లో చూసాము అంటే ఇది నేను ఇందాక ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు అది బైఫర్కేషన్ ఆఫ్ టైమ్ అంతే. టైం ఎలా నడుస్తుంది డివిజన్, అదే బైఫర్కేషన్ అయినా డివిజన్ అయినా మళ్ళా దాంట్లో బైఫర్కేషన్ మళ్ళా వస్తుంది కదా, భుక్తులు వస్తాయి.
డివిజన్. యా యా మా భుక్తులు భుక్తి రూపంలో
సో భుక్తి మళ్ళా అంతర్భుక్తి, ఇంకో సభుక్తి అన్నీ కన్సిడర్ చేస్తాం మేము అనమాట.
అంతర్భుక్తి కూడా కన్సిడర్ చేస్తారా?
Because ఒక ఈవెంట్ అవ్వాలి అంటే ఈ కాలం మనకి సహకరించాలి అనే ఒక ఉద్దేశం.
రైట్. మరి చంద్ర మహర్దశ పదేళ్లు ఉండేటటువంటి ఈ చంద్ర మహర్దశ ఎట్లా ఉంటుంది?
హ్మ్.
ఎవరికైనా వస్తూ వచ్చినట్టయితే చంద్ర మహర్దశ ఎట్లాంటి జాగ్రత్తలు, ఎటు ఎటువంటి విధి విధానాల్ని పాటించాల్సి ఉంటుంది ఈ పర్టికులర్ టెన్ ఇయర్స్ లో?
హ్మ్. తప్పక అది చాలా బాగుంటుంది. బేసిక్గా చంద్రమహాదశ అంటేనే మనం చంద్రుడు అంటేనే మనం అంటూ ఉంటాం కదా, చల్లని చూపు అంటే చాలా సౌమ్యంగా ఉంటారు, అది ఫస్ట్. అదే మార్స్ దశ వచ్చిందంటే అగ్రెసివ్గా ఉంటారు.
<laughs> అగ్రెషన్
సో సో మనం ఎప్పుడైనా గ్రిప్ ఆఫ్ ప్లానెటరీ ఎనర్జీస్లో ఉంటాం అనమాట. అది టైం పట్టి, అదే భుక్తి పట్టి, వాళ్ళ టైం పట్టి ఎలా నడుస్తుందో దాన్ని బట్టి. ఇది మనసుకు కూడా కారకుడు, అలాగే తల్లిని కూడా చెప్పుకుంటూ ఉంటాం. సో తల్లికి బాగుంటుంది ఫస్ట్, చాలా బాగుంటుంది. ఎందుకంటే మూన్ మంచి పొజిషన్లో ఉంటే కనుక అన్నీ ఇస్తాడు. ఫస్ట్ ఇచ్చేది ఏంటి? ఆర్ట్ ఇస్తాడు. అంటే ఏంటి? రూపం కూడా ఇస్తాడు, బ్యూటీ ఇస్తాడు, సౌమ్యత ఇస్తాడు.
అందంగా ఉంటుంది,
ముఖ్యమైనది మనకి సనాతన ధర్మం కానీ హిందూ రిలీజన్ చూసామంటే ఎస్పెషల్లీ లేడీస్ కానీ ఇప్పుడు మెన్కి కూడా చెప్తూ ఉంటాం, పేషెన్స్ అనేది ఉండాలి, సౌమ్యత ఉండాలి. అంటే ఏంటి, ఎక్కడ ఎలా మాట్లాడాలి అనేది వెరీ ఇంపార్టెంట్ కదా.
ట్రూ.
సో స్పీచ్కి కూడా కారకుడు మనం చెప్తూ ఉంటాం. సెకండ్ హౌస్ కింద వచ్చిందంటే, సపోజ్ సెకండ్ హౌస్లో ఉంది అంటే చాలా తీయగా మాట్లాడతారు, తీయగా మాట్లాడి పనులు చేయించుకుంటారు అని చెప్పచ్చు అనమాట. On the flip side there are certain అంటే ఏంటంటే కొన్ని ఇబ్బందులు అనేది పెడతాడనమాట. అంటే ఏంటి, మనం మనసుకు కారకుడు అని చెప్పాం, మెంటల్ డిస్టర్బెన్సెస్ అది దేనికైనా అవ్వచ్చు. నేను ఇందాక నుంచి చెప్పేది అదే అనమాట. భుక్తి వచ్చింది అంటే దానికి తోడు ఇప్పుడు మూన్ మార్స్ వచ్చిందంటే అటు అగ్రెసివ్గా ఉండలేరు, అటేమో సౌమ్యంగా ఉండలేరు అన్నట్టు ఉంటుంది. ఆ బ్యాలెన్సింగ్ యాక్ట్ అనేది కొంచెం ప్రాబ్లం అవుతుంది.
అడ్జస్ట్ అవ్వరు.
అలాగే మూన్ వీనస్ చాలా బాగుంటుంది.
ఆర్ట్‌కి ఇంకేం కావాలి? పైకి తీసుకెళ్ళిపోతుంది. అందుకే చెప్తూ ఉంటాం కదా! ఆ దశ వచ్చిందంటే మనం ఏం చేయక్కర్లేదు. ఖాళీగా కూర్చున్నా అది వెళ్ళిపోతాం మనం పైకి.
<laughs>
అంటే పైకెళ్తాం ఇన్ the sense అంటే మనం చేసే పనులు పైకెళ్తారు.
రైట్.
సో, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కోరికతోనే పుడతాం యాక్చువల్‌గాను. సో, ఆ టైం వచ్చినప్పుడే మనం పైకెళ్ళడం, కిందకెళ్ళడం అనేది జరుగుతుంది. ఎత్తు తగ్గులు అనేది అప్పుడు జరుగుతాయి. సో, ఇప్పుడు మూన్ దశ వచ్చిందంటే తప్పక డబ్బు రూపేణా కూడా ఇస్తాడు. అంటే అన్నీ ఇవ్వాలి కదా! మరి కంఫర్ట్స్ ఇవ్వాలి. కంఫర్ట్స్ ఇవ్వాలంటే ఏం చేయాలి? అటు మనకి ధార్మికంగా కూడా చూసుకోవాలి. స్పిరిచ్యువల్ గ్రోత్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో కుటుంబ పరంగా యాస్ ఎ కుటుంబం పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువుంటాయి. పిల్లలకి కూడా బావుంటుంది. ఎందుకంటే తల్లి గాని, లేకపోతే తండ్రి గాని చూసుకుంటారు, ఇంకా పైకి తీసుకొస్తారు అనే ఒక ఒపీనియన్ వాళ్ళకి వస్తుంది. ఇంట్లో కూడా ఏంటంటే డిస్కంఫర్ట్ చాలా తక్కువ ఉంటుంది. ఆహ్, కంఫర్టబుల్ లైఫ్ అనేది ఉంటుందన్నమాట. నేను చెప్పినట్టు ఇందాక ఫ్లిప్ సైడ్ అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏం ప్రాబ్లమ్స్ అంటే ఏమైనా ఆహ్, సపోజ్ మెంటల్ కండిషన్స్ గానీ, లేకపోతే ఫిజికల్‌గా కొంచెం ఎయిల్మెంట్స్ రావడం గానీ వస్తూ ఉంటాయన్నమాట.
ఓకే.
ఎస్పెషల్లీ ఏంటంటే స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనుకుందాం. సో, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అదేంటంటే మనం జాతకం చూసినప్పుడు, మనం పరిశీలించినప్పుడు ఎగ్జాక్ట్‌గా మనం చెప్పడం అనేది జరుగుతుంది. నేను ఇందాక చెప్పినట్టు మూన్ వీనస్ వస్తే చాలా బావుంటుంది. అలాగే వీనస్ మూన్ కూడా చాలా బావుంటుంది. మార్స్ వీనస్ వస్తే మళ్ళా, మళ్ళా మూన్ సాటర్న్ వచ్చిందనుకో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి.
వస్తాయి.
అంటే ఏంటి? ఎందుకని సాటర్న్‌ని అంత మూన్ సాటర్న్ ఏదైనా కాంబినేషన్ వచ్చినప్పుడు, సాటర్న్ వచ్చినప్పుడు ఎందుకంటే డిసిప్లిన్‌గా ఉండాలి కదా! అన్న ఒక ఒపీనియన్ ఉంటుంది.
సాటర్న్‌కి.
అంతే కదా! సో, డిసిప్లిన్ ఉంటేనే కదా ఆయన అన్నీ ఇస్తాడు. మూన్ దాంట్లో కూడా అలాగే ఉంటుంది. అంటే ఏంటి? మూన్‌లో మనకి ట్రావెలింగ్ కూడా వస్తుంది. నేను అది చూసాను. సపోజ్ ఇప్పుడు పిల్లలు పుట్టాలి అనుకునే వాళ్ళకి మంచి పిల్లలు పుడతారు. ఆ!
ఓ.
అంతే కదా! మూన్ దశలోనే నాకు అందరూ పుట్టారు అసలు యాక్చువల్‌గా. <laughs> అందుకని సో, అందుకోసమని నాకు తెలుసనమాట.
<laughs> బ్యూటిఫుల్.
Because అది దాంట్లో ఇబ్బందులు ఉంటాయి.
ఓకే.
న్యాచురల్‌గా. ఇబ్బందితోటి మనకి శుభకార్యం జరుగుతుంది అంటూ ఉంటాం కదా! అది శుభం అవ్వచ్చు, అశుభం అవ్వచ్చు డిపెండింగ్ ఆన్ the ఎక్కడ ఉంది.
ప్లేస్మెంట్.
Yeah! Placement of the ah, moon in moon in moon main కదా అసల.
Planet.
మనకి జాతకం మొత్తం ఫస్ట్ చూసేది మూనే చూస్తాం.
రాసే కదా మరి మెయిన్.
మెయిన్ రాశి. రాశి చూస్తాం అండ్ ఆల్సో ఎలా ఉంది అనేది చూడాలి కదా!
కరెక్ట్. కరెక్ట్.
అది త్రీ సిక్స్ లెవెన్ పొజిషన్‌లో ఉంటే అంత బావుండదనే చెప్పుకుంటూ ఉంటాం.
ఓకే.
సో, కేంద్ర కోణాల్లో ఉంటే చాలా మంచిది. బట్ అగైన్ లార్డ్‌షిప్ అనేది అంటే దేనికి అధిపతి, ఏ ఏ హౌస్‌కి, ఏ భావానికి అధిపతి అని చూసి దాన్ని బట్టి చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. సో, అలాగే మనం చూసామంటే మూన్ జూపిటర్ వస్తే
గజకేసరి <laughs> మామూలుగా అది మరి వస్తుందా అండి?
యోగం అంటాము.
ఇప్పుడు లేదు మనకి గజకేసరి జ- జాతకంలో.
అలా లేదు, ఉంది.
అయ్యో. ఉంటుందా?
ఉంటుంది.
ఓ.
తప్పక ఉంటుంది.
అయితే చంద్ర మహర్దశ వచ్చి ఒకవేళ జూపిటర్ గురువు వచ్చారు అని అంటే ఎంతో కొంత దాని ఇంపాక్ట్ ఉంటుంది.
కొంతవరకు ఉంటుంది. కానీ మళ్ళీ పొజిషన్ ఆఫ్ that.
అదే అదే.
ఇప్పుడు జాతకంలో గజకేశ్వరి యోగం అంటే జనరల్లీ జాతకంలో position of Jupiter and moon అనమాట, with respect to each other and also with respect to లగ్నం.
యా.
లగ్నా లగ్నాధిపతి నుంచి ఎక్కడున్నాడు, లేకపోతే లగ్నం నుంచి ఎక్కడున్నాడు, ఎలా how is behaving అనేది. I always say హౌస్లో ఉన్నారు అనేది డైలాగ్స్. ఇప్పుడు మనం ఒక మూవీ ఉంది కదా, ఓ మూవీలో డైలాగ్స్ లేకుండా సైలెంట్గా ఎలా చూస్తాం మనం?
అవును అవును.
చూడలేము కదా, ఏమీ అర్థం కాదు. So how they are aspecting each other and from where it is position, దాన్ని బట్టి మనకి డైలాగ్ అనేది వస్తుంది. డైలాగ్ అంటే ఏంటి, ఎలాగ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఎలా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. సో ఈ డైలాగ్స్ని మనం డీకోడ్ చేసినప్పుడే మనం కరెక్ట్గా ఒక ఈవెంట్ అవుతుందా లేదా అని చెప్పగలం అన్నమాట. సో ఇది చాలా ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టు సబ్దశ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్క గ్రహంతో మనం ఏమి చేయలేము. ఇది టెన్ ఇయర్స్ ఉంటుంది. దీనికి మళ్ళీ రెమెడియల్ మెషర్స్ తప్పక చేయవలసి వస్తుంది. ఎందుకంటే లాంగ్ టర్మ్లో మనం చూసామంటే మూన్ దశ, మూన్ దశ అయిన తర్వాత మనకి కుజదశ మొదలవుతుంది.
కుజదశ వచ్చేస్తుంది.
కుజదశ వచ్చిందంటే ఇప్పుడు మూన్లో ఉన్న సౌమ్యత అంతా పోయి, కామ్గా ఉన్నదంతా పోయి, పేషెన్స్ అంతా పోయి అగ్రెషన్ తప్పక వస్తుంది.
అయ్యో, అగ్రెషన్ వస్తుందా?
గ్రిప్ గ్రిప్లో ఉంటుంది అండ్ ఫుల్ బ్లడ్ బాయిల్ అయినట్టు అట్లా అవుతుంది అనమాట.
అవాక్ అవుతారు జనాలు, ఇదేమిటి అప్పుడు అంత అంత సౌమ్యంగా ఉన్నవాడు వీడేమిటి ఇలా మాట్లాడుతున్నాడు.
మన్ సడన్గా అది సిచ్యువేషన్స్ బట్టి కదా, సిచ్యువేషన్స్ బట్టి వస్తూ ఉంటుంది.
Okay,
and also వీళ్ళకి ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఉంటారు. మూన్ వాళ్ళు నేను చాలా మంది చూసాను, చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు, చక్కగా మాట్లాడతారు కదా. మరి ఒకరికి హెల్ప్ చేయాలి, హెల్ప్ హెల్పింగ్ నేచర్ ఉంటుంది.
beautiful
కొన్ కొంతమందికి ఏంటంటే అడ్వైస్ ఇచ్చే నేచర్ కూడా ఉంటుంది కదా.
beautiful.
So చాలా బాగుంటుంది యాక్చువల్గా మూన్ దశ. బట్ పరిహారాలు చేయాలి అంటే తప్పక నవగ్రహాలు చేయాలి. అండ్ ఆల్సో మనం ఎప్పుడైనా మూన్కి చెప్పేది ఏంటంటే సోమవారం సోమవారం శివుడికి చేయాలని చెప్తాం. ఎస్పెషల్లీ రుద్రాభిషేకం చేసుకోవచ్చు. అదే కొంచెం ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం అలా ఉంది అంటే ఆ మహామృత్యుంజయం చేసి చేయించుకోవడం. అండ్ ఆల్సో పర్ల్ పెట్టుకోమని చెప్తాం అనమాట. అది ఎలా పెట్టుకోవాలి, కొంతమంది ఏంటంటే రింగ్ ఫింగర్ అంటారు, కొంతమంది ఫోర్ ఫింగర్ అంటారు, ఒక్కొక్కటి ఒక్కొక్కళ్ళు చెప్తూ ఉంటారు. So it all depends. మళ్ళీ జాతకం బట్టి మనం మళ్ళీ పరిశీలించుకున్న తర్వాత ఇవన్నీ కరెక్ట్గా చెప్పడం అనేది జరుగుతుందన్నమాట.
Right.
So main ఏంటంటే దశా సిస్టంలో ఏంటి, మనకి ఎప్పటికైనా డిసిప్లిన్ ఉందంటే ఆ గ్రహంలో గ్రిప్లో ఉంటాం మనం, దాన్ని అర్థం చేసుకుని అంటే ఏంటి, ఎందుకు ఇలా అవుతోంది అనేది అర్థం చేసుకుని మనం ముందుకు సాగితే, అలాగే రెమెడియల్ మెషర్స్ చేస్తే, పరిహారాలు చేస్తే ఆ దశ కూడా సాఫీగా సాగిపోతుంది, వెళ్ళిపోతుంది, సాఫీగా సాగుతుంది అనమాట.
Yeah yeah స్మూత్గా వెళ్ళిపోతుంది. Yeah, right.
So ఏ దశ వచ్చినా అన్ని దశలు మంచివే. సో దీంట్లో భయపడవలసిన అవసరం ఏం లేదు. దేనికైనా సరే పరిహారం అనేది ఒకటి ఉంటుంది, discipline అనేది ఒకటి ఉంటుంది, రెండు పాటించవలసి వస్తుంది.
Right, beautiful. డెఫినెట్లీ అద్భుతం అండి. ఇప్పుడు మనకు తెలుసుకుంటే కూడా చాలా మంచిది.
ఇప్పుడు ఈ దశ రాబోతోంది, ఇప్పుడు పదేళ్ళు ఇలా ఉండబోతున్నాం, మనం ఈ రెమెడియల్ మెజర్స్ కనుక మనం పాటిస్తే డెఫినెట్ గా ఒక పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేసిన వాళ్ళం అవుతాం.
హ్మ్. అంతే.
తెలుసుకోకుండా ఏమిటో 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 చేసుకుంటుంటే ఇబ్బంది పడే పరిస్థితి ఉండకూడదు యా అనేది అర్థం కాదు.
అసలు అర్థం కాదు కదా! ఎందుకు అవుతోంది అనేది అర్థం కాదు. ఇప్పుడు ఎందుకు అవుతోందని అర్థమైతే ఎంతసేపు తీసుకురావడం, మన రెమెడీస్ చేసుకోవడం ఎంతసేపు, ఆ దారిలో నడవడం ఎంతసేపు.
యా రైట్
అందుకని ఎప్పటికైనా
తగ్గుతుంది మందులు వేసుకుంటే, మెజర్ రెమెడీస్ చేస్తే ఇది కూడా అంతే.
తొందరగా అవుతుంది కదా! అంతే కదా!
రైట్.
రెమెడియల్ మెషర్స్ అది.
ఒక ఒకవేళ ఇంకా ఎక్స్ట్రీమ్ గా ఉంది ఇబ్బంది అని అంటే గొడ్డలతో పోయేది గోరుతో పోతుంది, అంతేగా
అంతే. అంతే పర్సెంటేజ్ తగ్గుతుంది. యాస్ you said.
తగ్గుతుంది.
Yeah!
Right.
అంతే.
బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఇది మంచి అవేర్నెస్ ని తీసుకొస్తుంది ఈ పర్టికులర్ సిరీస్ మాత్రం. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుజ మహర్దశ గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
నమస్కారం అండి.
నమస్కారం.